దోసకాయలలో ముఖ్యమైనది నాటు దోసకాయ. ఈ నాటు దోసకాయలు ఎక్కువగా సిటీలలో దొరకడము చాలా కష్టంగా ఉంటుంది. ఎక్కువగా మనము పప్పు దోసకాయలు చూస్తూ ఉంటాము, కానీ ఈ నాటు దోసకాయతో చేసేటువంటి రెసిపీస్ చాలా టేస్టీగా ఉంటాయి. అందులో ముఖ్యమైనది ఈ పప్పు దోసకాయ. ఈ దోసకాయతో మనము పప్పును ప్రిపేర్ చేస్తే చాలా టేస్టీగా పుల్లగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడగలరు. మన ఛానల్ని ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్లీ thanks అండి. ఇప్పుడు మనము పెసరపప్పు తీసుకున్నాము, కందిపప్పు కూడా తీసుకోవచ్చు. పెసరపప్పు తీసుకొని పప్పు దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి ప్రెషర్ కుక్కర్లో మనము కట్ చేసినటువంటి దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఒక 2-3, కొద్దిగా పసుపు, ఆయిల్ యాడ్ చేసేసి దీన్ని 2 నిమిషాల్లో సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేటువంటి ఈ దోసకాయ పప్పుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనము దీనిని దించేసి కలుపుకుంటే దోసకాయ ముక్కలు మొత్తం కూడా ఉడికిపోతాయి. అదే ఇది ఎండాకాలం సీజన్ కాబట్టి పెసరపప్పు వాడాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి ఆ ప్లేస్లో కందిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉడికిన దీనిలో ఇప్పుడు మనము టేస్ట్ని బట్టి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని అదేవిధంగా కొద్దిగా పచ్చి ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే చాలు. తర్వాత కడాయిలో ఆయిల్ వేడైన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవి చిటపట అన్న తర్వాత క్రష్గా చేసినటువంటి వెల్లుల్లి రెబ్బలు ఇందులో యాడ్ చేసి ఇప్పుడు పోపు అనేది రెడీ అయిపోయింది. ఈ వెల్లుల్లి ఫ్లేవరు ఇంకా ఎండుమిర్చి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది ఈ యొక్క dosakaya pappu. వీలుంటే ఇంగువ యాడ్ చేసుకోండి. సో ఇలా ప్రిపేర్ చేసుకోండి. దీనిలో కొద్దిగా పసుపు కొంచెం మాత్రం యాడ్ చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనము పప్పులో యాడ్ చేసాం కాబట్టి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ dosakaya pappu అందరూ కూడా ఎంజాయ్ చేస్తారు. దీనిలోకి కొద్దిగా అప్పడాలు ఉంటే చాలు, వేడి వేడి అన్నము, దోసకాయ పప్పు, దోసకాయ, ఇంకా కొద్దిగా నెయ్యి, ఇంకా అప్పడాలు ఉంటే ఆ కాంబినేషను చెప్పవలసినంత అవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా నేను తక్కువ టైంలో సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకునేటువంటి ఈజీ మెథడ్, ఈజీ రెసిపీ ఈ dosakaya pappu. ఈ వీడియో ఫ్రెండ్స్ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని ఆదరించి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయగలరు, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. తక్కువ టైంలో చక్కటి రెసిపీస్ ఇంట్లో ఉండి సింపుల్గా మనము ఇంట్లో ఉన్న వాటితోటే ప్రిపేర్ చేసుకునేటువంటి రెసిపీసు నేను ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, దయచేసి మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు, షేర్ చేయగలరు. Thank you friends for watching our video.